చూసారు కదండి, ఇది tomato menthi pachadi. నేను ఏం చేయాలంటే ఒక స్పూన్ ఆయిల్ పెట్టుకున్నాను. అందులో ఒక పావు స్పూన్ మెంతులండి, ఒక పావు స్పూను మినపప్పు, ఒక అర స్పూను ఆవాలు అండి. అలాగే దగ్గర దగ్గర ఒక మనకి కారానికి తగ్గట్టు మనం రెడ్ చిల్లీ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, నేను చిన్న చింతపండు కూడా వేసానండి. చిన్న చింతపండు నేను 1 కేజీ టమాటాలకు చేస్తున్నాను ఇది. చూసారు కదా, ఇలా చేసుకున్నాక మనం ఏం చేయాలి, కేజీ కదా ఒక హాఫ్ కేజీ ఉంటాయి అనుకుంటా, హాఫ్ కేజీ టమాటాలకు చేస్తున్నాను. అందులో కొంచెం ఉప్పు పసుపు వేసుకుని మనము మిక్సీ వేసేసుకోవాలి పోపు వేగాక. ఇప్పుడు ఈ లోపల ఏం చేయాలంటే టమాటాలను కట్ చేసుకుని ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ పెట్టుకుని అందులో టమాటాలను మగ్గబెట్టుకోవాలి. ఇలా చల్లారాక ఇలా అవుతుంది కదండి. ఇప్పుడు మనం ఇది మిక్సీ వేసేసుకుందాము. సో మిక్సీ వేసాక మనకి ఇలా అయిపోతుంది కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఈ టమాటాలను కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. చూసారు కదా, మెంతికారంలో ఇది కూడా యాడ్ చేసుకున్నాక మనకి చట్నీ ఇలా రెడీ అయిపోతుందండి. టమాటా పచ్చడి చూసారు కదా, మెంతి పచ్చడి సూపర్ ఉంటుంది. రైస్లోకి బాగుంటుంది, దోశలకి బాగుంటుంది. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోద్దు, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. చూసారు కదా, విత్ యమ్మీ యమ్మీగా tomato పచ్చడి రైస్ పెట్టుకుని ఇప్పుడు మరగబెట్టిన నెయ్యి ఉంది కదా, అది ఇందులో వేసుకుని తిందాము. సూపర్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వావ్ కదా, నాకు చాలా ఇష్టం tomato pachadi. వావ్, tomato menthi pachadi with hot hot ghee, hot hot rice super ఉంటుంది. చూసారు కదా, తిన్నారంటే వదలరు, తప్పకుండా ట్రై చేయండి. Thank you.